హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to A J fashions. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నా పేరు sravanthi అండి. నేను శారీస్ అయితే సేల్ చేస్తున్నాను. ఇంతకుముందు ఆన్లైన్ బిజినెస్ చేసేదాన్ని, ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. రీసెంట్లీ నేను ఓన్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నాను. వాటిపై చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటున్నాయండి. ఆల్ ఇండియా కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ హండ్రెడ్ రూపీస్ అవుతాయండి. ఎవరైనా హండ్రెడ్ పే చేయడం అంటే కొంచెం కష్టం అని అనుకునే వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ పే చేసినా సరే అండి. కాకపోతే లేట్ డెలివరీ, కొంచెం లేట్గా డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. ఇండియా పోస్ట్ చేస్తాను. హండ్రెడ్ రూపీస్ ఎక్కువ అనిపించే వాళ్ళకి. ఈరోజు నేను మంచి మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చానండి. Designer sarees అన్నీ కూడా. క్రీమ్ కలర్ శారీ అండి. శారీ అంతా ఇలా లేస్ వచ్చింది. ఇదంతా ప్రింట్ కాదండి, వేవింగ్. మంచి షైనింగ్ అయితే ఉంది శారీ. డ్యూయల్ షేడ్లో అండి. పైన క్రీమ్ కలర్ ఉంది, కిందకొచ్చి బిస్కెట్ కలర్ అండి. డ్యూయల్ షేడ్ ఉంది. చాలా బాగుందండి శారీ. దీని బ్లౌజ్ వచ్చి ఇలా డిజైనర్ బ్లౌజ్ అండి. కట్ వర్క్ ఉంది. ఇట్లా షార్ట్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ ఓన్లీ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా. బోట్ నెక్ కుట్టించుకోవచ్చు, డిజైనర్ వేరే ఎట్లా అయినా మీ ఇష్టం. సెవెన్ ఫిఫ్టీ అండి దీని ప్రైస్ వచ్చి. సెవెన్ ఫిఫ్టీలో ఇంత మంచి శారీ అసలు చాలా బాగుందండి. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. ఇంక్ బ్లూ అండి. అసలు ఈ కలరు ఎక్సలెంట్గా ఉంది. దీనిపైన సెల్ఫ్ డిజైన్ మీకు వీడియోలో కరెక్ట్గా కనిపిస్తుందో లేదో చూడండి.
మంచి వైన్ వైన్ కలర్ కూడా కాదండి, ఇది వాయిలెటే, డార్క్ బ్లూ అనమాట. ఎంత మంచి ఉందో అసలు ఈ శారీ, ఏది చూసినా నాకే ఉంచుకోవాలనిపిస్తుంది. దీనికి కాంట్రాస్ట్లో పింక్ కలర్ షేడ్లో సేమ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా కట్ వర్క్ ఉందండి, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది మొత్తం. దీనిపైన థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ అండి, చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇప్పుడు క్రీమ్ కలర్ చూసాం కదా, అందులోనే ఇది ఒక కలర్ అండి, గ్రే కలర్. ఇలాంటి కలర్ కలర్స్ రేర్గా దొరుకుతాయండి. ఇది కూడా డ్యూయల్ షేడ్లో ఉంది. ఇదంతా వేవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. ప్రింట్ అయితే పోతుంది అంటున్నారు, ఇది ప్రింట్ కాదు, లేస్ వచ్చింది దీనికి కూడా. సేమ్ దీనికి కూడా కలంకారీ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. చికెన్ కర్రీ ఇది కలంకారీ ప్రింట్ వచ్చింది, చికెన్ కర్రీ వర్క్ దీని మీద సీక్వెన్స్తో వర్క్ వచ్చింది. సేమ్ కట్ వర్క్ బార్డర్ ఉందండి బ్లౌజ్ కూడా. లాస్ట్ కలర్ ఇదైతే అసలు ఇక చాలా బాగుందండి. ఈ కలర్ రేర్గా దొరుకుతుందండి. చూడండి శారీ అంతా ఇలా వచ్చింది. ప్రింట్ ప్రింట్ కాదు ఇది, ఒక డిజైన్ వచ్చింది సమోసా షేప్లో, రౌండ్ షేప్లో. ఫుల్ షైనింగ్గా ఉందండి. బర్త్డే పార్టీస్కి వాటికైతే ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. చిన్న చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయొచ్చు. దీనికి పింక్ కలర్ బ్లౌజ్ అండి. ఇది వేరే, ఇంతకుముందు సీక్వెన్స్ వర్క్ ఉంది కదా, అలా కాకుండా పట్టు బ్లౌజ్ వచ్చింది. చిన్న చిన్న గోల్డ్ బూటాస్ అయితే రావడం జరిగింది. ఇది కూడా బాగుంది. బోట్ నెక్ కుట్టించుకొని ఈ శారీ ఎంత బాగా ఉంటుందో.
నా కలెక్షన్స్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఇంకా రిలేటివ్స్కి నా ఛానల్ లింక్ అయితే షేర్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవ్వమని. కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. పేరు పేరున అందరికీ thanks చెప్తున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకి. ఇంకా కొత్త వాళ్ళు కూడా ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ట్రస్ట్ మీ అండి. ఒకవేళ మీరు పేమెంట్ చేశాక భయపడాల్సిన అవసరం అయితే లేదండి, కంపల్సరీగా కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. కావాలంటే మా అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎలాంటి భయం అయితే అవసరం లేదండి. Thank you for watching అండి.